నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే భారతదేశం చాలా గొప్ప దేశం. ఇటువంటి గొప్ప భారతదేశాన్ని భారతదేశ ప్రజలు కూడా ఒక మంచి వ్యక్తిని 3 సార్లు ఎన్నుకొని ఈ భారతదేశానికి 3 సార్లు కంటిన్యూస్గా హ్యాట్రిక్ ప్రధానిగా ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న శ్రీ నరేంద్ర మోడీ గారికి మా chittoor నియోజకవర్గ ప్రజలు మరియు మా కూటమి ప్రభుత్వ ప్రజలు నాయకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు వారి ఒక ఫిజిక్, వారి ఒక ముఖాన్ని చూస్తే ఇంకా స్వీట్ 50 ఇయర్స్లో వర్క్ చేసే ఒక మంచి ప్రధానమంత్రిగా కనిపిస్తూ ఉంటారు. వారి ఒక చంద్రబాబు నాయుడు అనే ఒక ముఖ్యమంత్రి ఉన్న ఆంధ్ర రాష్ట్రంలోనే జరపాలి అన్నాడు. ఎందుకంటే మీరు వారిద్దరు కలియక చూసారో లేదో, భారతదేశానికి పనిచేసిన ప్రధానమంత్రుల్లో నరేంద్ర మోడీ గారు 75లో 45లా పనిచేస్తుంటారు. అలాగే మా ముఖ్యమంత్రి కూడా 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఆయన కూడా 75లో 45 లాగా ఎటువంటి ఒక సందర్భం అంటే ఇప్పుడు మీరు ఈ వర్షాకాలం చూశారు, నైట్ 11 ఓ క్లాక్కి కలెక్టర్ కాన్ఫరెన్స్ అంటారు, 12 ఓ క్లాక్కి ఆర్డీఓ కాన్ఫరెన్స్ అంటారు, గ్రౌండ్ లెవెల్లో ఎంఆర్ఓలతోనూ మళ్ళీ ఇంకా మేయర్లతో కూడా, అంటే వారు పనిచేసే విధానం దేశ ప్రధాని కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారిద్దరి కలియుక గురించి చెప్తున్నా. 75 సంవత్సరాలు అయిపోయింది, మనకెందుకు, మనకున్న పదవిని అనుభవిస్తామనే వ్యక్తులు కాదండమే నా ఒక భావము. కాబట్టి వారిద్దరు కలియక ఇంకా ఈ దేశము రాష్ట్రము 10-15 సంవత్సరాలు వాళ్ళ చేతిలో ఉండాలి. వారి ద్వారా పరిపాలించి భారతదేశానికి ఈరోజు G20 సదస్సుల్లో నెంబర్ 1 స్థానం కలుగుతుందంటే అది కేవలం మన ప్రధాని నరేంద్ర మోడీ వల్లనే. అలాగే దేశంలో కూడా ఈరోజు మన రాష్ట్రము చాలా వెనకబడింది ఆఫ్టర్ డివిజన్ అయినను దాన్ని ముందుకు తీసుకుపోయి నెంబర్ 1 స్థానంలో ఉంచాలని పోరాడే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మా chittoor కూడా నెంబర్ 1 స్థానంలో ఉండాలని నేను కూడా పోరాడుతుంటే నాకు కూటమి నాయకులు కావచ్చు, chittoor నియోజకవర్గ ప్రజలు కావచ్చు, వారి ఆశీస్సులు వారి యొక్క సలహాలతో మేమందరూ కూడా వారిని గుర్తు తెచ్చుకుంటూ పొద్దునే ప్రతిరోజు కూడా, ఎందుకంటే ఒక మనిషి ఒక దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే వారి ఒక రూపమే కాదు, వారి యొక్క ఆలోచనలు కూడా చాలా అందంగా ఉండాలి. ఆ రెండు
భారత ప్రధాని, విశ్వగురువు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా జిల్లా chittoor నగరంలో ఈరోజు తపోవనం ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి పేద పిల్లల మధ్య ఈ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన chittoor శాసనసభ్యులు గౌరవనీయులు gurajala జగన్మోహన్ గారు, మరి ఇతర కూటమి నేతలందరూ కూడా విచ్చేశారు. వారికి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు సందర్భం అనుసరించి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు మోడీ గారికి తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.